Hi friends, welcome back to our channel. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే పండ్లలో బొప్పాయి ముందు వరుసలో ఉంటుంది. ఇందులో ఉండే అద్భుతమైన గుణాల వల్ల మన ఆరోగ్యం మెరుగవుతుంది. విష పదార్థాలు శరీరం నుంచి బయటికి వెళ్ళిపోతాయి. అంతేకాదు, డెంగ్యూ వచ్చిన వారికి తగ్గిన ప్లేట్లెట్స్ను పెంచడానికి కూడా బొప్పాయి చాలా సహాయపడుతుంది. కానీ బొప్పాయి తినే ముందు కొన్ని విషయాలు తప్పకుండా తెలుసుకోవాలి. లేదంటే ఆరోగ్యానికి మంచి జరగడం పక్కన పెడితే చాలా సమస్యలు రావచ్చు. మరి బొప్పాయి పండును ఎవరు తినకూడదో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా గర్భిణీ స్త్రీలు బొప్పాయిని అస్సలు తినకూడదు. ఇందులో ఉండే కొన్ని పదార్థాలు గర్భాశయంపై ప్రభావం చూపించి అబార్షన్కు దారితీసే ప్రమాదం ఉంది. అందుకే ఈ సమయంలో బొప్పాయి పండుకు దూరంగా ఉండటమే మంచిది. అలాగే పాలిచ్చే తల్లులు కూడా బొప్పాయిని తినకూడదు. ఎందుకంటే దీనిలోని రసాయనాలు పాల ద్వారా శిశు శరీరంలోకి చేరి వాళ్ల ఆరోగ్యానికి హాని కలిగించవచ్చు. కొందరికి బొప్పాయి పండు పడదు, తింటే అలర్జీ వస్తుంది. అందుకే మొదటిసారి బొప్పాయి తినేవాళ్లు ఒక చిన్న ముక్క తిని ఎలాంటి సమస్య లేకపోతేనే తినడం ఉత్తమం. మీకు ఫుడ్ అలర్జీలు ఉంటే బొప్పాయికి దూరంగా ఉండటమే సురక్షితం. బీపీ సమస్యతో బాధపడేవాళ్లు, బీపీ టాబ్లెట్స్ వేసుకునేవాళ్లు బొప్పాయి తినకుండా ఉండాలి. అలా తింటే సమస్య ఇంకా ఎక్కువ కావచ్చు. అంతేకాదు, లో బ్లడ్ షుగర్ ఉన్నవాళ్లు కూడా బొప్పాయికి దూరంగా ఉండాలి. ఇది రక్తంలో గ్లూకోజ్ స్థాయిలను మరింత తగ్గిస్తుంది, ప్రమాదం జరగవచ్చు. అలాగే బొప్పాయి పండు తినే పురుషులు ఒక ముఖ్యమైన విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఈ పండులోని విత్తనాలను అస్సలు తినకూడదు. అవి తెలియకుండా లోపలికి వెళ్లకుండా జాగ్రత్త పడాలి. ఎందుకంటే అవి పురుషులలో వీర్యాన్ని నాశనం చేసే అవకాశం ఉందని కొన్ని అధ్యయనాలు చెప్తున్నాయి. మరి బొప్పాయిని ఎలా తినాలి అంటే రోజుకు ఒక కప్పు మోతాదులో మాత్రమే తినండి. దీనిని ఉదయం బ్రేక్ఫాస్ట్ తర్వాత ఒక గంట విరామమిచ్చి లేదా మధ్యాహ్నం భోజనం తర్వాత ఒక గంట విరామమిచ్చి తినడం మంచిది. సరైన జాగ్రత్తలతో తింటేనే బొప్పాయి మనకు ఆరోగ్యాన్నిస్తుంది. ఈ వీడియోలోని సమాచారం వైద్య నిపుణుల సలహాకు ప్రత్యామ్నాయం కాదు. మీరు ఏదైనా ఆరోగ్య సమస్యను ఎదుర్కొంటే తప్పకుండా డాక్టర్ను సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ ముఖ్యమైన సమాచారాన్ని అందరికీ షేర్ చేయండి. మరిన్ని ఆరోగ్య చిట్కాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.